దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో ఏర్పాటు చేయబడిన సహవాసాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మహిమార్థమై కొన్ని నిమిషాలు లేఖనముల నుంచి కొన్ని మాటలు ధ్యానం చేస్తాం క్లారా. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క లేఖనముల నుంచి 2వ కొరింథీ 4వ అధ్యాయం 16వ వచనం మనము చదివి ఉన్నాం. కొంత సమయం మనం ధ్యానం చేసి ఉన్నాం. We will be continue the same word, which is especially exclusively the spirit and the flesh. ఆత్మ మరియు శరీరము గురించి ఉన్నటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఇక్కడ చక్కని లేఖన ఆధారాలు, లేఖన సత్యాల్ని మనం చూస్తున్నాం. Everybody looking outward, not inside. And outward which is flesh, flesh will be read or lead into the death. Death will be forever. Everybody's life occurs death. But the spirit will live forever and glorify the Lord God Almighty. న్యాయాధిపతులు 8వ అధ్యాయం 4వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. గిద్యోనును అతనితోనున్న 300 మంది అలసటగానున్న శత్రువులను తరుముచు యొర్దాను నదికి వచ్చి దాటిరి అంటాడు. శరీరము బలహీనమైనది కాబట్టి అది అలసిపోతుంది అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. యోబు 4:5లో ఈ విధంగా వ్రాయబడినది. అయితే అప్పుడు క్రీస్తు నీకు కలుగుగా నీవు దుఃఖాక్రాంతుడవై, అప్పుడు శ్రమ నీకు అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగా నీవు దుఃఖాక్రాంతుడవై అది నీకు తగులున నీవు కలవరపడుచున్నావు. కొన్నిసార్లు మనక దుఃఖము మనకి శరీరాన్ని ఆవరిస్తుంది, కలవరం పడతా ఉంటుంది పిల్లరా. అన్నిట్లో మనము ఓపిక ఓర్పు కలిగి ఉండాలి. యోబు గ్రంథం 29వ అధ్యాయం 20 వచనం విధంగా రాయబడింది. నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతులు నా విల్లు ఎప్పటికీ బలముగా ఉండును అంటాడు. శరీర సంబంధముగా పోరాడటానికి శరీర వస్తువులు కావాలి. విల్లు, బాణము, అగ్ని బాణములని లేఖనములను చూస్తున్నాం. కీర్తనలు 41వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగుగా నీవే వారిని స్వస్థపరచుదువు. శరీరానికి వచ్చేటువంటి బాధ, the trouble which it is occurs, we should be very frank and to be very good deeds with God.
సామెతలు 3:11లో నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు అంటాడు. దేవుని చెప్పిన మాటకు మనం లోబడాలి. శరీర సంబంధముగా కాదు, కానీ ఆత్మ సంబంధంగా మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలనేది ఇక్కడ లేఖన ఆధారంలో దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. పిల్లరా, 103వ కీర్తన 5వ వచనం, పక్షిరాజు యౌవనమలి నీ యవ్వనము కొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరుచున్నాడు. శరీరము గురించి ఇవన్నీ కూడా, శరీరము బలహీనమైనది, బలహీన ఘటము, అది నశించిపోయేది, ఎగిరిపోయేది అని చెప్తున్నాడు. దాని గురించి ఎంత లేసి మాటలు మనం చూస్తున్నామో చూస్తున్నాం. యిర్మీయా గ్రంథము 45వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. కటకటా నాకు శ్రమ, యెహోవా నాకు పుట్టించిన నొప్పికి తోడు ఆయన నాకు దుఃఖమును కలుగ చేయుచున్నాడు. మూలుగు చేత అలసి ఉన్నాను, నాకు నెమ్మది దొరకదాయను అని నీవు అనుకొనుచున్నావు. కొన్నిసార్లు బలహీనమైన శ్రమ, బలహీనమైన ఘట్టం కదండి. దేవునితో మనం యథార్థంగా ఉండటానికి దేవుడు మనకి కదా దేవుని యొక్క మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? యేసు రక్తమే నీ పాపానికి మందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. అపొస్తలుల కార్యములు 16:25లో ఈ విధంగా వ్రాయబడ్డారు. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థన కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి అంటాడు కదా. కొన్నిసార్లు శరీరముతో పాడగలం, ఆత్మతో పాడగలను అంటారు కదండి. 16:40 వచ్చిన ఒక మాట చూసాం. అపొస్తలుల కార్యములు 16:40. వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. అక్కడ సహోదరులు చూసి ఆదరించి బయలుదేరి పోయిరంటారు. కొన్నిసార్లు ప్రేర శరీరానికి ఆదరణ చాలా ప్రాముఖ్యమైనది.
ఆదరించబడాలి, కాపాడబడాలి. ఎందుకంటే ఆత్మ శరీరంలో ఉన్నది కాబట్టి. అపొస్తలుల కార్యం 20 అధ్యాయం 24 వచనములో, అయితే దేవుని కృప సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలెనని నా ప్రాణము నాకు ఎంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకొనడం లేదు అంటాం. సరే, మళ్ళీ మనము సరిచేయబడటానికి, దేవుని చిత్తం జరిగించడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. మరి మన ప్రాణం, we don't care about the life, but the spirit is forever, it will be forever. రోమా 2:7, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవము కలగంట. కొన్నిసార్లు మనము దేవుని చిత్తానికి లోబడే విషయంలో దేవుడు మనకి సత్క్రియను ఓపికగా చేయాలి. We should be honestly do the good work, then glory and honour will be follow you for the eternal life. అంత మాత్రమే కాదు, మనము రోమా 12:1లో కూడా ఈ విధంగా వ్రాయబడింది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరం ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాక్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచు. కాబట్టి ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంట. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామాన్ని ఘనపరుచుతున్నాను. 1 కొరింథీ 2:3, మరియు బలహీనతతోను భయముతోను ఎంతో వణుకుతోను మీ యొద్ద ఉంటినంట. We should respect, we should acknowledge the neighbors. It is because of the God, what God given. We should be very honor to the Lord. 2 కొరింథీ 4:8 ఈ విధంగా రాయబడినది, ఎటు పోయినను శ్రమ పడుచునను ఇరికించబడిన వారము కాము, అపాయములోనను కేవలం ఉపాయము లేని వారము కాము. We have God given thoughts. We should be very frank and we should be very honestly to do his mission. గమనించండి, గలతీ 6:9, మనము మేలు చేయుట యందు విసుగక ఉందుము, మనం అనేక మేలు చేయించమేమి, తగిన కాలమందు పంట కోస్తాం. రిగార్డింగ్ హెల్ప్, దేవునికి సహాయం చేసే విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేలు చేయడానికి కదా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు, ఆరాధనకు పాత్రుడుగా ఉన్న దేవుడు. ఆయన మనం ఘనపరుస్తాం, కొనియాడతాం, కీర్తిస్తాం. అంత మాత్రమే కాదు, గలతీ 6:9, సారీ ఎఫెసీ 4:24, నీతియు యథార్థతయు భక్తియు గలవారై దేవుని పోలిగా సృజించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. We should have renovation, new creation, new thought and mind and soul. దేవునికి ఆ విధముగా మన మనసు చేయబడాలి. ఎఫెసీ 6:16 విధంగా రాయబడింది. ఇవన్నీగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములంటేనే ఆర్పుటకు శక్తిమంతులగుతారు. There is a enemy want to get into involve in fight. We should wear all kinds of the armors of the Lord. Second Thessalonians 3:13. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుగవద్దు. We should not down back, go back to help the needy people. Hebrew 12:3. హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 3వ వచనం విధంగా రాయబడింది. మీరు అలసట పడకయు మీ ప్రాణం విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకోవాలి. We should remember what God, what he is, what his plans. Last and final, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. నీవు సహనము కలిగి నా నామ నిమిత్తం భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును కదా. మన పక్షముగా దేవుడు చేసే ప్రతి మేలుని మన జ్ఞాపకం చేసుకోవాలి అని చిత్తానికి లోబడతాం. అలాంటి కృపలో దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ సాయంకాల పునరుద్ధాన శుభములతో దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, మీ లేఖన సత్యాన్ని మేము ధ్యానం చేస్తాం. నీ రక్షణ ప్రణాళికలో అనేక ఆత్మను రక్షించి కృప చూపించమని ఇప్పుడు ఇచ్చిన మందిని జ్ఞాపకం చేస్తాం. సకల ఘనత మహిమ ప్రభావం యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఇచ్చిన సంఘ బిడ్డలందరినీ పునరుద్ధాన శుభములు ఆదివార ఆరాధనలు దేవుడు సుందరంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.